The Lord himself shall descend with a shout.
స్వయముగా ప్రభువే ఆర్భాటముతో కిందికి దిగి వచ్చును.
Brother Branham said, what is the shout?
మరి సోబేనాం గారు చెప్పారు, ఆర్భాటం అనగా ఏమిటి?
Shout is a message.
ఆర్భాటం అనేది ఒక వర్తమానమై ఉన్నది.
A messenger getting the people ready.
ఒక వర్తమానికుడు ప్రజలను సిద్ధపరుస్తా ఉన్నాడు.
Has that happened today?
ఈ రోజు అది జరిగినదా?
That was the first voice.
అది మొదటి స్వరమై ఉన్నది.
Some people say, rapture is a one-day event.
కొంతమంది జనులు చెప్తారు, మరి ఎత్తబడుట అనేది ఒక్కరోజు సంఘటన అయి ఉన్నదని.
And they try to show it from the quotes of the prophet.
మరి అది ప్రవక్త యొక్క కొటేషన్ లో నుండి దాన్ని చూపించడానికి ప్రయత్నిస్తారు.
I'll say it on your face.
నేను మీ ముఖం ముందు చెప్తానా,
There are two sets of quotes, please.
రెండు రెండు సెట్ల యొక్క వ్యాఖ్యానాలు ఉన్నాయి. దయచేసి
Don't only show one set of quotes.
ఆ ఒకవైపు మాత్రమే ఉన్న కొటేషన్లు మాత్రమే చూపించకు,
And don't misguide people.
మరి జనులను తప్పుదారులోనికి తీసుకెళ్లకు.
There are other sets of quotes which prove that the Lord has descended.
Yes, మరొక కోర్స్ కూడా ఉన్నాయి, మరొక వ్యాఖ్యానాలు కూడా అక్కడ అది రుజువు చేయబడింది, ప్రభువు కిందికి దిగొచ్చాడని.
And we thank God that in the last days,
మరి మేము నిజంగా దేవుడు వందనాలు తెలియజేస్తున్నాము. చివరి రోజులలో ఏ విధంగా ప్రవక్త చెప్పాడు, ప్రకటన పది,
how the prophet said, Revelations ten, when this mighty angel came,
ఈ బలిష్ఠుడైన దూత వచ్చినప్పుడు
just like in the first coming,
మొదటి రాకడలో వచ్చినట్లుగా యేసు వచ్చినప్పుడు
when Jesus came, John the Baptist was on earth
బాప్తిస్మమిచ్చి యోహాను భూమి పైన ఉన్నాడు.
to introduce him to the people.
ప్రజలకు ఆయనను పరిచయం చేయడానికే
In the second coming of Christ,
క్రీస్తు ఒక రెండవ రాకడలో కూడా
the second forerunner,
మరి రెండవసారి ముందుగా పంపబడిన వాడు సోదరు Branham, ఏలియా యొక్క ఆత్మ కలిగిన వాడు, ఆయన భూమి పైన ఉన్నాడు.
Brother Branham, the spirit of Elijah, is on earth when the Lord, this angel comes.
మరి ప్రభు ఈ దూత కిందికి దిగొచ్చినప్పుడు,
First coming was not a one-day event.
Yes, మొదటి రాకడ ఒక్కరోజు సంఘటన కాదు.
First coming was thirty-three and a half years.
మొదటి రాకడ ముప్పై మూడున్నర సంవత్సరాలై ఉన్నవి.
Last thing in that coming was the going of the captivity captive.
Yes, ఆ రాకడలో చివరి కార్యం ఏంటంటే చెరను చెరగా తీసుకొని పోవుట.
So what happened, brother?
ఏం జరిగింది సోదరుడా?
When this message quickened us,
ఈ యొక్క వర్తమానం మనల్ని ఎప్పుడైతే జీవింపజేసినదో,
our concept of the coming, our concept of the rapture, our concept of the resurrection, everything changed.
రాకడను గురించిన ఆలోచన, ఎత్తబడుటను గురించిన ఆలోచన, మనం వెళ్ళిపోట, పునరుద్ధానం గురించిన ఆలోచన, మనం వెళ్ళిపోట, ప్రతిదీ కూడా మన ఆలోచనలు మారిపోయినవి.
We say we are quickened, but if we still speak the old thought, that proves we are not quickened yet.
Yes, మనము జీవింపజేయబడ్డామని మనం చెప్తున్నాము, కానీ ఇప్పుడు ఇంకా ఆ పాత ఆలోచనను ఇంకా నువ్వు మాట్లాడుతున్నావంటే అది ఏం చూపిస్తుందంటే నువ్వు తిరిగి ఇంకా జీవింపజేయబడలేదని చూపిస్తాంది.
Even in that first coming,
ఆ మొదటి రాకడలో కూడా
Pharisees were never quickened.
Yes పరిసయ్యులు జీవింపజేయబడలేదు.
But Peter, James, and John and disciples, they were quickened.
పేతురు, యోహాను, యాకోబులు మరి అక్కడున్న శిష్యులు మాత్రము వారు జీవింపజేయబడ్డారు.
They knew Messiah has come.
వారికి తెలుసు మెస్సయ్య వచ్చాడని.
Remember, when the mind is quickened,
గుర్తుంచుకోవాలండి, మనసు ఎప్పుడైతే జీవింపజేయబడుతుందో, మీ యొక్క ఆత్మ ఎప్పుడైతే జీవింపజేయబడుతుందో
when that spirit is quickened, actions change.
క్రియలు మారుతాయి.
I repeat it. Actions, actions change.
ఆ, నేను మరలా చెప్తున్నా, క్రియలు క్రియలు మారుతాయి.
For the Pharisees, they were following Passover.
పరిసయ్యులకైతే వారు ఇంకా ఆ పస్కాను వాళ్ళు పాటిస్తున్నారు, కానీ శిష్యులకైతే
For the disciples, Passover became Holy Communion.
Yes ఆ పస్కా వారికి పరిశుద్ధ ఆ పరిశుద్ధ ప్రభురాత్రి భోజనమైంది.
fifty days later,
యాభై రోజుల తర్వాత
for the Pharisees,
అది పరిసయ్యులకైతే
they were waving the sheaf.
ఆ వారు అక్కడ ఒక పనను తీసుకొని వాళ్ళు అల్లాడిస్తున్నారు.
But for the quickened minds,
కానీ జీవింపజేయబడిన మనసు గలవారైతే, అదే వాళ్ళ శిష్యులైతే,
the disciples, the waving of the sheaf became the baptism of the Holy Ghost.
Yes ఆ పన అల్లాడించబడుట అనేది వారికి పరిశుద్ధాత్మ బాప్తిస్మముగా మారినది.
The meaning of sacrifice changed.
Yes, బలి అర్పణ యొక్క అర్థము మారింది,
The meaning of priesthood changed.
యాజకత్వం యొక్క అర్థము మారింది,
The meaning of festivals were changed.
పండుగల యొక్క అర్థము మారింది.
Every feast became different.
That's right. ప్రతి ఒక్క పండుగ ఇప్పుడు ఒక వ్యత్యాసమైనదిగా మారిపోయింది.
If everything changed in the first coming, shouldn't everything change in the second coming?
ప్రతి కార్యము మొదటి రాకడలో మార్పు చెందినట్లయితే ఇప్పుడు మరి రెండవ రాకడలో కూడా అలాగూ ప్రతి కార్యము మార్పు చెందాలా లేదా?
Everything.
ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా మార్పు చెందుతుంది.
Everything would change. Your marriage, your prayers, prayers, your worship, your daily life,
నీ వివాహము, నీ your నీ ప్రార్థన, నీ ఆరాధన, నీ ప్రతిరోజు జీవితం, నీ ప్రతిదీ కూడా
your everything in actions will display that quickening.
ఆ క్రియలలో, Yes నీ క్రియలలో ఆ యొక్క జీవింపజేయు శక్తిని అది ప్రదర్శిస్తుంది.
I think you're understanding that.
అది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను.
And today we are going to see
ఈ రోజు మనం చూడబోతున్నాము
what happens when the mind is quickened.
మనస్సు జీవింపజేయబడినప్పుడు ఏం జరుగుతుంది.
To explain it, even to a simple person,
దీని ఇది వివరించడానికి ఒక చిన్న సా సాధారణమైన వ్యక్తి కూడా ఇది అర్థమవునట్లుగా
even children can understand it.
పిల్లలు కూడా దీన్ని అర్థం చేసుకోవచ్చు.
Let me start it like this.
దీన్ని ఈ విధంగా నన్ను ప్రారంభించనివ్వండి.
How many of you have seen a game of chess?
Chess యొక్క అదే చదరంగ పాటలు ఎంతమంది చూస్తారు?
Chess, two people playing chess.
ఆ ఇద్దరు వ్యక్తులు ఆ చదరంగ ఆటను ఆడుతా అంటారా?
Okay, everybody doesn't know it. How many know about a subject called mathematics?
మరి మీ ఎంతమందికి తెలుసండి లెక్కలు అనే ఆ సబ్జెక్టు మీకు తెలుసు?
There's a subject called maths.
Maths అనే సబ్జెక్ట్, లెక్కలు అనే సబ్జెక్ట్ ఉంది కదా, అది మీకు అర్థమైందా?
You understand it? Now, a teacher comes
ఇప్పుడు ఒక బోధకుడు వస్తాడు.
and she starts writing something on the board.
మరి ఆమె ఆమె బోర్డు పైన రాస్తూ రాస్తూ ఉండి ఏంటి ఏదో విషయాన్ని రాస్తూ ఉంటుంది.
Till addition, subtraction, multiplication, division, it's okay.
అది అదేంటిదంటే ఎడిషన్, సబ్ట్రాక్షన్, మల్టిప్లికేషన్, ఇవన్నీ అదే తీసివేతలు, కూడికలు, తర్వాత తెలుగు కొంచెం కష్టమే, గుణించుట, అవన్నీ కూడా ఆమె నేర్పించిందిగా అక్కడ వరకు ఓకే, బాగానే అర్థమైతుంది అందరికీ.
But when the classes go a little higher,
కానీ ఇప్పుడు తరగతులు కొంచెం ఇంకా ఉన్నత తరగతులు పోయినప్పుడు,
now you're in tenth standard, ninth standard somewhere.
ఇప్పుడు నువ్వు తొమ్మిదో తరగతో లేకపోతే పదో తరగతో అక్కడెక్కడో ఉన్నావు.
Now comes another subject in maths called trigonometry.
Yes, ఇప్పుడు మరొక మ్యాథమెటిక్స్లో లెక్కలో ఇప్పుడు ఒక సబ్జెక్ట్ వస్తుంది, అదే trigonometry.
And then when you go to eleventh,
ఆ తర్వాత నువ్వు పదకొండవ తరగతికి వెళ్తే ఇంటర్ మొదటి సంవత్సరానికి అక్కడ క్యాలిక్యులస్ మొదలవుతుంది.
calculus begins. And twelve begins with integ- integration.
మరి పన్నెండవ తరగతితో ఇంటిగ్రేషన్తో మొదలవుతుంది.
Now you see the questions and you don't know what's going to happening.
అయితే ఇప్పుడు నువ్వు ఆ ప్రశ్నలు చూస్తూ ఉంటావు, కానీ ఏం జరుగుతుందో నీకు అర్థం కాదు.
What is this?
అది ఏంటిది? ఇది
Sine square theta?
sine square theta,
Huh? Sine x dx? What is this?
sine x dx, ఏంది ఇదంతా?
It's like a sign language.
అదంతా కూడా సైన్ భాష వలె ఉంటుంది. అది అంతా ఒక సూచన భాషలాగా.
I don't understand anything.
ఇది నాకేం అర్థం కావట్లేదు.
But if there is a proper teacher,
కానీ ఒక సరి అయిన బోధకుడు కనుక ఉంటే,
he starts making you see things.
Yes, అతను ఏం చేస్తాడంటే ఆ కార్యాలను చూచున్నట్లుగా లేదా అవగాహన చేసుకున్నట్లుగా చేస్తా ఉంటాడు. సరి అయిన బోధకుడైతే, సరి అయిన టీచర్ అయితే.
And then you shift from reading questions to seeing questions.
Yes, అప్పుడు నువ్వు ఇలాగ మార్పు చెందుతావు. అప్పటిదాకా నువ్వు ప్రశ్నలు మాత్రమే చదువుతున్నావు, కానీ ఇప్పుడు ప్రశ్నలను అర్థం చేసుకునే స్థితికి వస్తున్నావు నువ్వు ఇప్పుడు.
Now you are started seeing the subject.
Exactly, ఇప్పుడు నువ్వు ఆ సబ్జెక్ట్ని ఇప్పుడు నువ్వు అర్థం చేసుకోవడానికి, అవగాహన చేసుకోవడం ప్రారంభిస్తావు.
You see, I have seen it, I've experienced it.
మరి మీరు చూడండి, అది నేను నిజంగా చూశాను, నేను దాన్ని అనుభవించిన. నేను
When you start seeing the subject,
ఎప్పుడైతే ఆ అంశమును, ఆ సబ్జెక్ట్ని నువ్వు అవగాహన చేసుకోవడం మొదలు పెడతావో, చూడడం అంటే అవగాహన, అవగాహన చేసుకోవడం మొదలు పెడతావో,
now, now you give that person any question,
ఇప్పుడు ఆ వ్యక్తికి నువ్వు ఏ ప్రశ్న అయినా ఇవ్వు, దానిని అతను పరిష్కరిస్తాడు.
he will solve it. Why?
ఎందుకు?
His mind got quickened to that subject.
Yes, అతని యొక్క మనసు ఆ సబ్జెక్ట్ కి జీవింపజేయబడినది.
I was talking about chess.
నేను ఇప్పుడు చదరంగం గురించి మాట్లాడినట్టు
Long time back, I used to think two fools sit on this table <laughs> and for hours they are just pondering and they're thinking. I don't know what are they thinking.
చాలా సంవత్సరాల క్రితం నేను ఇలా అనుకునే వాళ్ళు, ఇద్దరు పిచ్చోళ్ళు ఆ టేబుల్ పైన కూర్చొని వాళ్ళు గంటలు గంటలు ఆడుతూ ఉంటారు. అసలు వాళ్ళు ఏం ఆడుతున్నారో అర్థం కావట్లేదు, ఆ చదరంగ పాట ఏంటిదో అది ఏంటో నాకు అర్థం కావట్లేదు.
But one day when somebody taught me,
కానీ ఒక రోజున ఒకరు నాకు నేర్పించినప్పుడు
I started seeing the game.
అప్పుడు నేను ఆ యొక్క గేమ్ని, ఆ ఆటను చూడగలుగుతూ ఉన్నాను, అంటే అర్థం చేసుకోగలుగుతున్నా.
How, how, how you build a trap
ఏ విధంగా నీవు ఒక చెరను తయారు చేస్తావు,
to get the opponent's king.
మరి ఆ ఆ వ్యతిరేకంగా ఉన్న రాజును పట్టుకోవడానికి లేదా చంపడానికి నువ్వు ఎలా ఒక ట్రాప్ను తయారు చేస్తావు,
Then you start seeing the game.
అప్పుడు నువ్వు ఆ యొక్క గేమ్ని చూడడం మొదలు పెడతావు.
Now you can spend hours
ఇప్పుడు నువ్వు గంటల కొలది దానిపైన వెచ్చించవచ్చు,
because you're thinking a plan.
ఎందుకంటే ఇప్పుడు నీ ఆలోచనలో ఒక ప్రణాళిక ఉంది.
What happened?
ఏం జరిగింది?
Your mind got quickened to that game.
Yes, నీ యొక్క మనస్సు ఆ యొక్క ఆటకు జీవింపజేయబడింది.
I'll read a verse for you in the Bible, please.
పరిశుద్ధ గ్రంథంలో మీ కొరకు ఒక వచనం చదువుతానండి.
Brother, can you slightly shift the direction because let's start hitting on the Bible.
Yeah,
Luke chapter twenty-four, please, if you can turn in your Bibles.
పరిశుద్ధ గ్రంథములో మీరు గనక తెరవగలిగితే చూడండి, లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము. Yeah,
Yeah, this is okay. Luke twenty-four.
పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము.
There's a problem with two disciples.
ఇద్దరు శిష్యులతో యొక్క సమస్య వచ్చింది.
One is Cleopas and the other his friend. That name is not written.
Yeah, ఒకతని పేరు క్లయోపా, ఇంకొక అతని పేరు రాయబడలేదు.
And now this is the day of resurrection.
మరి ఇది పునరుద్ధానము రోజై ఉన్నది. ఇది
Verse twenty-five, let's, I will, we know this whole story, so I'll start reading from verse twenty-five.
మనకు కథ అంతా తెలుసు కాబట్టి నేను ఇరవై ఐదవ వచనం నుండి మొదలు పెడతాను.
Then he said unto them, O Excellent people. Oh, wise men. Oh, wonderful disciples.
అందుకే ఆయన ఓ అద్భుతమైన మనుషులారా, ఓ జ్ఞానం కలిగిన వ్యక్తులారా, ఓ అద్భుతమైన శిష్యులారా అని అంటాడు ఇక్కడ.
Oh, fools.
ఓ అవివేకులారా.
Who's using the word fools?
ఇప్పుడు అవివేకులారా అనే మాట ఎవరు ఉపయోగిస్తున్నారు? బుద్ధి
Lord Jesus Christ.
అవివేకులారా లేదా లేదా అజ్ఞ లేదా బుద్ధిహీనులారా. కరెక్ట్ మాట ఏంటంటే బుద్ధిహీనులారా. ఓ బుద్ధిహీనులారా. ఈ మాట ఎవరు ఇది ఎవరు ఆ మాట ఉపయోగిస్తున్నారు?
You people are, sorry, okay.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉపయోగిస్తున్నాడు.
You, you, my disciples, are fools
ఆ మీరు నా యొక్క శిష్యులై ఉన్నారు, మీరు ఒక బుద్ధిహీనులు.
and slow of heart to believe all that the prophets have spoken.
ప్రవక్తలు చెప్పిన మాటలన్నిటినీ నమ్మని మందమతులారా.
You mean the disciples needed a quickening?
అంటే మీ యొక్క అర్థము ఇప్పుడు శిష్యులకు ఒక జీవింపజేయుట అవసరమై ఉన్నదంటారా?
Did they need to understand something?
ఏదో కార్యాన్ని అర్థం చేసుకోవడం వాళ్ళకి ఇప్పుడు అవసరమై ఉన్నదంటారా?
Were they missing something?
వాళ్ళు ఏదైనా దానిని పోగొట్టుకుంటున్నారా?
And this is when he started helping them.
అయితే ఇక్కడే వారు ఆయనకు వారికి ఆయన సాయం చేయడం మొదలుపెట్టాడు.
Brother Branham said with a six-hour message,
మరి సోబేనంగా చెప్పాడు, ఆరు గంటల ప్రసంగము
just on prophecies.
కేవలం ప్రవచనాల పైన మాత్రమే.
What was he doing?
ఆయన ఏం చేస్తున్నాడు?
Trying to make them see the word in a way they had never seen before.
Yes, వారు ఆ వాక్యమును అవగాహన చేసుకోవడానికి వాళ్ళు ఇంతకు ముందు ఎన్నడూ అవగాహన చేసుకుని రీతిగా ఇప్పుడు వాళ్ళు అవగాహన చేసుకోవడానికి వాళ్ళు ప్రయత్నించాలని చూస్తున్నాడు ఆయన.
I'm going to read now in Luke twenty-four.
ఇప్పుడు నేను లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయం నుండి చదవబోతున్నాను.
I read that part. Now I'm going to read from verse forty-five. I just read verse forty-five.
మరి నలభై ఐదో వచనం నేను చదువుతాను. ఇక్కడ
Let's see what the verse says.
ఇక్కడ లేఖనం ఏం చెప్తుందో మనం చూద్దాం.
Then opened he their understanding, that they might understand the scripture.
Amen. అప్పుడు వారు లేఖనములు గ్రహించినట్లుగా ఆయన వారి మనస్సును తెరిచి,
After their eyes were opened,
వారి కళ్ళు తెరవబడిన తర్వాత
he opened their understanding.
వారి యొక్క గ్రహింపును తెరిచాడు ఆయన.
What is this opening of understanding?
ఈ గ్రహింపును తెరచుట అనగా ఏమిటి?
The quickening power is opening the word.
Amen. జీవింపజేయు శక్తి వాక్యాన్ని తెరుస్తా ఉన్నది.
Suddenly, they started seeing a pattern.
అకస్మాత్తుగా వారు ఇప్పుడు ఒక నమూనాను చూడడం ప్రారంభించారు.
And that pattern being fulfilled in that time.
మరి ఆ సమయంలో ఆ నమూనా నెరవేర్పు జరిగింది.
And then they said, wow, this was the Messiah.
అప్పుడు వాళ్ళు చెప్పారు, wow, ఇగో ఈయనే Messiah.
And all the scriptures are fulfilled
ఆ లేఖనాలన్నీ నెరవేర్పు జరిగినాయి.
that put them in faith.
అవి మనల్ని విశ్వాసములు పెట్టినవి.
That if these scriptures are fulfilled,
ఈ లేఖనాలు నెరవేర్పు జరిగితే
then that scripture which is remaining will also be fulfilled.
అయితే మిగతా లేఖనాలు ఏవైతే నెరవేర్పు జరగవలసి ఉన్నవో అవి కూడా నెరవేర్పు జరుగుతాయి.
Which scripture?
ఏ లేఖనం?
The prophecy of Joel.
యోవేలు యొక్క ప్రవచనము.
I'll pour out my spirit,
yes, నా ఆత్మ నేను కుమ్మరించెదను,
and your sons and your daughters shall prophesy.
నీ కుమారులు కుమార్తెలు ప్రవచించెదరు.
Then that prophecy will also be fulfilled.
ఆ ప్రవచనం కూడా నెరవేర్పు జరుగుతది.
These prophecies were fulfilled in his life,
మరి ఈ ప్రవచనాలు ఆయన జీవితంలో నెరవేర్పు జరిగినాయి.
and there are some prophecies to be fulfilled in our lives.
అయితే కొన్ని ప్రవచనాలు ఉన్నాయి, అవి మన జీవితాలలో నెరవేర్పు జరగ జరుగుతాయి.
This is called quickening.
దీన్నే జీవింపజేయుట అంటారు.
Quickened minds can see present tense.
Yes, జీవింపజేయు మనస్సులు ప్రస్తుత కాలాన్ని చూడగలుగుతాయి.
Quickened minds can see what's happening now.
ఇప్పుడు ఏం జరుగుతున్నదో జీవింపజేయు మనస్సులు చూడగలుగుతాయి.